Andhra Pradesh రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల నగారా అయితే మోగింది. రాష్ట్రం వ్యాప్తంగా కూడా ఏ పార్టీ అధికారంలోకి వస్తుందా అనేటటువంటి ఉత్కంఠలో అయితే ప్రజలున్నారు. అయితే రాజకీయ పార్టీలు అయితే మాత్రం రానున్నది మా ప్రభుత్వమే ధీమాగా అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. Y S R Congress party why not one seventy five ముందుకెళ్తున్న నేపథ్యంలో Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కూటమి కూడా అత్యధిక స్థానాలు సాధించేది మేమే, రేపు అధికారంలోకి వచ్చేది మేమే అని కూడా ధీమా వ్యక్తం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ అంశం మీద మనతో మాట్లాడేందుకు సీనియర్ సిటిజన్ అయినటువంటి సుబ్బయ్య గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, నిజంగా ఒకవైపు కూటమి కానివ్వండి, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అది రెండు అంటే ధీమా అయితే వ్యక్తం చేస్తున్నాయి, రానున్న రోజుల్లో అధికారంలోకి వచ్చేది మేమే అని. మీరేం చెప్తారు సార్ అది సీనియర్ సిటిజన్గా?
ఒకటండి, కింద పడిపోయినా కూడా నేను మగవాడిని అంటాడు ఒకడు. కింద పడిపోతాడు, పడిపోయినా కూడా నేను లేచితే మడిచిన అంటాడు. ఇప్పుడు ఏడాది ఎందుకు, రైల్వే స్టేషన్లో ఒక కుంటి అతను ఉంటాడు. ఆ కుంటి అతను ఏమంటాడు, మాటల వరకు చెబుతాడు, ఏ నేను లేచితే మడిచిన కదా అంటాడు. లేచేది లేదు, పెట్టేది ఆ నుంచి ఆ కుర్చీలోంచి లేచేది లేదు, పెట్టేది లేదు. అలాంటి మో అలాంటి పరిస్థితి వైఎస్ఆర్ పార్టీది ఇప్పుడు. ఎందుకంటే మేము ఈ ఐదు సంవత్సరాల నుంచి మేము పడిన జనం పడిన బాధలు మామూలు బాధలు కాదు, మామూలు బాధలు కాదు. సీసీ రోడ్లు వేసిన డబ్బులే ఈయన ఇలా పోయాడు కాంట్రాక్టర్, నేను కూడా దాంట్లో బాధ్యుడినే, యాభై లక్షలు రావాలి నాకు. అలాంటి డబ్బులు మాకు ఇవ్వలేని ముఖ్యమంత్రి ఇంకా ఈయన అభివృద్ధి ఏం చేయగలుగుతాడు, ఏం చేస్తాడు అనేది మనం జనం ఓట్లు వేయాలి. ఏ రోడ్డు చూసినా గుంటలే, ఎక్కడ చూసినా నీళ్ళు లేవు. వీళ్ళు మాట్లాడితే దౌర్జన్యాలు, ఇలాంటి కేసులు, తప్పుడు కేసులు నా మీద కూడా ఉన్నాయి. నాకేం ఇబ్బంది లేదు, నేను అవసరమైతే కూర్చుంటే వెళ్ళి, నాకు అసలు ఆ ఇబ్బంది ఏం పడాల్సిన భయపడాల్సిన పని వాడిని కాదు. నేను పార్టీ కోసం అవసరమైతే ప్రాణాలు ఇచ్చేవాడినే కానీ ఇలాంటిది దడుచుకునే వ్యవహారం కాదు. వాళ్ళు ఎన్ని కేసులు పెట్టుకున్నా సరే అభివృద్ధి జరగాలంటే టీడీపీ రావాలి. సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా కూడా సంపాదన ఉండాలండి. ఇప్పుడు నేను ఉన్నాను, మా నాన్న నాకు పొలం ఇచ్చాడండి, వరకు ఉత్సాహం చెబుతున్నాను మీకు, నాలుగు ఎకరాలు పొలం ఇచ్చాడు. నేను ఈ రాజకీయంలో దిగి ఎకరన్నర రెండు ఎకరాలు పోగొట్టాను నేను. ఇంకొక ఆయన ఉన్నాడు తెలివిగా అభివృద్ధి చేసుకుంటా పార్టీని నడిపిస్తున్నాడు. ఆయన గొప్పడా, నేను గొప్పడా? అమ్ముకు దిగినోడు గొప్పడా, అభివృద్ధి చేసేవాడు గొప్పడా? అభివృద్ధి సంపాదించుకుంటా పథకాలు ఇచ్చేవాడు గొప్పవాడు. అభివృద్ధి చేసుకుంటా కంపెనీలు తీసుకొచ్చి జనాన్ని బతికిచ్చేవాళ్ళు. మా ఊళ్ళో ఉంది స్పిన్నింగ్ మిల్, నాలుగు వేల మంది బతికేవాళ్ళు. మూతేశారు ఇవాళ రోజున. దానికి సబ్సిడీ లేదు, కరెంటు బిల్లులు పెంచారు, అది మూతపడిపోయింది, జనానికి పనులు లేవాడా. అలాంటి మూడు షిప్పులు నడుతుంది ఇంకో కంపెనీ, రెండింటికి వచ్చింది, రెండు పోయి ఒకటికి కూడా వస్తుందా ఉన్నా స్పిన్నింగ్ మిల్లులు. ఇలాంటిది ఈ పరిపాలనలో, జగన్మోహన్ పరిపాలనలో ఏదో వాళ్ళ అనుకున్న వాళ్ళకి ఏదో కత్తి గుర్తు చేస్తున్నారు కానీ కతిమా వాళ్ళకైతే ఎవడైనా సరే వ్యాపారం మూలం కానీ ప్రజలు ఏదైనా సరే పంటల మూలం కానీ అంతా లాసే. ఇతను నమ్మి ఎవడు కూడా ఓటేయడు, దాంట్లో సమస్య లేదు.
అయితే మీ బిడ్డ మంచి చేశాడని నమ్మితేనే మీరు ఓటేయండి, లేకపోతే ఓటేద్ది అంటున్నాడుగా.
ఏం మంచి చేస్తాడా? అప్పుడు ఏం చెప్పాడు ఎలక్షన్ ముందు? నేను ఉండాను, నేను చూశాను అన్నాడు. ఏం చూసావు? ఇరవై ఐదు సంవత్సరాలకి నువ్వు తాకట్టు పెట్టావు మద్యం. ఏం చెప్పా రోజు నువ్వు మద్యానికి? నేను కంప్లీట్గా చేసిన ఆయన మిమ్మల్ని ఓటు అడుగుతాను మద్యం నిజం చేసి అన్నప్పుడు మీరు మళ్ళీ ఇప్పుడు దాని మీద లోన్ ఎందుకు తెచ్చావు నువ్వు? నువ్వు మాట మీద నిలబడి లోన్ ఎందుకు తెచ్చావు దాని మీద? ఇవన్నీ ఒట్టి మాటలు ఆయన సంపాదించుకోవడానికి. ఆయన అవసరమైతే ఇక్కడి నుంచి ఇంకోసారికి వెళ్ళిపోతాడు, ఓడిపోగలేడు, ఉండడు ఈయన, వెళ్ళిపోతాడు ఈయన, ఎటు వెళ్ళిపోతాడో తెలియదు. కాబట్టి ఈయన ఆయన స్వార్థం చూసుకోవడమే కానీ ఎవడు రాష్ట్ర స్వార్థమే చూడు. అది
అయితే జగన్మోహన్ రెడ్డి అనే ఒక్కడిని ఓడించడానికి కూడా ఒక రావణాసురుడు, నరకాసురుడు, ఒక దుర్యోధనుడు వంటి వారు మొత్తం ఏకమై కూడా వస్తున్నారని చెప్పని కూడా అంటున్నాడు.
అవునండి, నువ్వు మంచోడు అయితే ఇవన్నీ ఉండవు కదా. నీకు మంచివాళ్ళు అయితే ఇవన్నీ ఉండవు. మనం మనం మంచివాళ్ళం కాబట్టి ఇవన్నీ చేయగలుగుతున్నారు. ప్రతివాడు ఎందుకు వస్తాడు? రావణాసురుడి మీదకి ఇంతమంది ఆంజనేయుల స్వామి వాళ్ళు ఇంతమంది ఎందుకు పోయారు? ఆయన చేసిన తప్పు ఉంటేనే పోయారు. ఆయన తప్పు చేయకపోతే పోరు కదా. ఇతను కూడా తప్పు చేశాడు కాబట్టి పోతున్నారు. అది
అయితే దుష్టశక్తులను తలపైకి వస్తాయి అంటున్నారు.
అవునండి. ఇప్పుడు ఆయన దుస్తకులే, ఆయన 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 ఊహించుకుంటాడు అనమాట. వీళ్ళంతా రావణ సైన్యం, ఆయన రాక్షసుడు. అది ఓ మాట చెప్పాలి, రాక్షసుడు ఆయన, ఈయన రామ హనుమంతుడు సైన్యం వీళ్ళు.
అయితే తనపై కుట్ర జరుగుతుంది, ఆ కుట్రలో కూడా తన ఇద్దరు చెల్లెలు కూడా భాగస్వాములు అయ్యారని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు ముఖ్యమంత్రి.
ఇప్పుడు వాళ్ళ చెల్లెల్ని ఎవడండి ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఆస్తులు తగాదులు ఉండయో ఏముండయో మనకే తెలియదు. వాళ్ళ బాబాయిని చంపింది ఇప్పుడు అవినాష్ రెడ్డి అని పక్కగా చెబుతున్నారు కదా. సిబిఐ వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తా నువ్వు అడ్డపడ్డావు? పోలీసులు అంతమంది పోలీసుల్ని ఎత్తుకు చేతులు ఎత్తేసారు మీరు ఆడ. అదేంది ఇప్పుడు ఎవడన్నా మళ్ళీ అంటే పోస్టు పెడితే అసలు ఇమ్మీడియట్గా పోలీసులు వస్తుండ్రి ఆడ ఎందుకని? ఇప్పుడు సిబిఐ వాళ్ళని ఆకట్టుకున్నావు, అందరిని ఆకట్టుకున్నావు. కాకపోతే ఏంటంటే దానికి టైం భగవంతుడు అనేవాడు ఉంటాడు. ఈయనకి ఎప్పుడైనా బుద్ధి జనం చెబుతారు, భగవంతుడు కూడా చూస్తుంటాడు. ఇది
మీదే నియోజకవర్గం పెద్దనా? మీ నియోజకవర్గంలో పార్టీల పరిస్థితి ఎట్లా ఉంది?
మాది పత్తిపాడు నియోజకవర్గం. బోల రామాంజీ గారు అతికి మెజార్టీతో మా రామాంజీ గారు గెలుస్తారు. ఇది కాసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైనా ఎలక్షన్ అయిపోయినాకైనా మళ్ళీ మీ మీడియాతో నేను మాట్లాడతా. అతి మెజార్టీతో ఫస్ట్ గెలిచేది మా పత్తిపాడు మా బోల రామాంజనేయులు గారు అన్నమాట.
అయితే అంతకుముందు తెలుగుదేశం పార్టీకి మాకినేని పెదరత్తయ్య వంటి వాళ్ళు ఉన్నప్పుడు ప్రత్తిపాడు కూడా ఒక కంచుకోటలాగా ఉండేది. తర్వాత కూడా వరుసగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వైసీపీకి అత్యధిక సార్లు గెలిచింది, ఆ వైసీపీ కంచుకోటగా మారిపోయింది అన్న ప్రచారం జరుగుతుంది కదా.
ఇప్పుడు అట్ట అనుకున్నప్పుడు రాయల కిషోర్ బాబు వచ్చి గెలిచాడు, నాలుగు రోజుల ముందు వచ్చాడు. కాకపోతే మొన్న ఏంటంటే జనసేన ఈ మూడు పార్టీలు ఉంటానా మాకు మెజార్టీ తగ్గిన మాట వాస్తవమే. ఇవాళ రోజున వలసలు చూడండి, మీరే ఏ ఊళ్ళో పలిచినా వలసలు వస్తున్నారు, పార్టీలో చేరుతున్నారు. మీరు మంచోళ్ళు అయితే చేరరు కదా. తాగడానికి నీళ్ళు లేవు, గొడ్డకు నీళ్ళు లేవు, మడుతులకు నీళ్ళు లేవు, ఒక బోర్ వేయడం చేత కాదు, పంచాయతీలో డబ్బులు లేవు, ఒక అభివృద్ధి చేయడం చేత కాదు. మరి నీకు నీ పక్క ఎట్ట నిలబడతారని అడుగుతున్నా. అదొకటి. ఏమయ్యా, మా తాతలు ఇచ్చిన ఆస్తి ఆస్తి అది. నీ పాస్బుక్ల మీద, మా పాస్బుక్ల మీద నీ ఫోటోలు ఎందుకు అయ్యా అసలు? నీ ఫోటోలు ఎందుకు వేయాలి మా పొలాల మీద? మీకు ఎందుకు వేయాలి మీరు అసలు? అవి మాయి, మా ఆస్తి, మా తాతల ముత్తాతలు కానీ వచ్చిన ఆస్తిని మీరు పాస్బుక్ల మీద మీ బొమ్మలు ఎందుకు వేయాలి అంటే రేపు పొద్దున్న తాకట్టు పెట్టుకోవడానికి మీరు, ఇది మీరు తాకట్టు పెట్టుకోవడానికి ఇది. కాబట్టి దీన్ని ప్రతి ప్రతి ఒక్కరు కూడా రైతులు కానీ కూలీలు కానీ గమనించి ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఇచ్చే డబ్బులకు కానీ ఏదన్నా కానీ లోపడకుండా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని నేను మనస్ఫూర్తి కోరుకున్నా. ఇతను కనుక ఓట్లేస్తే సర్వనాశనమే, ఎవడాస్తి వాడి దగ్గర మాత్రం ఉండదు, పక్కాగా నేను చెబుతున్నా.